దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీ కొట్లలోనూ నీవు చేయి ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 8వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేసినప్పుడు లేదా ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలనుకున్నప్పుడు దాన్ని పాడు చేసేవాళ్ళు, ఈ ఉద్యోగం అతనికి వస్తే అసూయ చెంది దానిని ఏ విధంగా అయినా సరే అతనికి రాకుండా చేద్దామని చూసేవాళ్ళు, చేస్తున్న వ్యాపారంలో ఏదో రకంగా వారిని ఇబ్బంది పెట్టి, ఈ వ్యాపారం నీకు ఏం కలిసి వస్తుందిలే, దీనివల్ల నీవు ఏం సాధించగలవు, ఇంతకుముందు నీకంటే గొప్పవారు ఇటువంటి వ్యాపారం చేశారు, కానీ ఈ వ్యాపారం ఎవరికీ కూడా కలిసి రాలేదు, నీవు అనవసరంగా నీ సమయాన్ని నీ ధనాన్ని వృధా చేస్తున్నావని చెప్పేసి ఎంతోమంది హేళన చేస్తూ అవమానపరుస్తూ ఉండవచ్చు. ప్రియమైన సహోదరులారా, మీరు ఇహలోకంలో బ్రతకడానికి గౌరవప్రదంగా చేసే ప్రతి ప్రయత్నంలోనూ, మీరు చేసే ఉద్యోగంలోనూ, మీరు చేసే వ్యాపారంలోనూ ప్రభువారు మిమ్మల్ని అత్యధికంగా ఆశీర్వదిస్తారు. ప్రియమైన సహోదరులారా, దేవుడు తన అద్భుతమైన కృప ద్వారా మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన మనకు అనుగ్రహించేటటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకోలేని స్థితిలో చాలామంది ఉన్నారు. ఆనాడు ధనవంతుడు తన ప్రాణంతో ఇలా చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, అనేక సంవత్సరములకు సరిపడా ఆహారాన్ని నీ కొరకు నేను సంపాదించానన్నాడు. కానీ ప్రభువారు, వెర్రివాడా, ఈ రాత్రే నీ ప్రాణాన్ని అడుగుచున్నాను, నీవు సంపాదించినవన్నీ ఎవరి సొత్తు అవుతాయని చెప్పి దేవుడు ప్రశ్నించాడు. ప్రియమైన సహోదరులారా, మనం చేస్తున్న పని ప్రతి పనిలో మనకి సంతృప్తి అనేది చాలా అవసరం. నీవు చేస్తున్న ఉద్యోగం చిన్నదైనా, నీవు చేస్తున్న వ్యాపారం చిన్నదే అయినా దాంట్లో నీకు తృప్తి అనేది ఉండాలి. దేవుడు నీకు ఇచ్చిన దాన్ని బట్టి నీవు తృప్తి చెందాలి, ఆనందించాలి. ప్రియమైన సహోదరులారా, దేవుడు మీ యొక్క హృదయాన్ని మాత్రమే చూస్తాడు. మీకు ఇచ్చిన దాంట్లో తృప్తి పడకుండా ఎదుటివారితో పోల్చుకొని, నాకెందుకు ఆ రకంగా దేవుడు దీవించలేదు, నేను వానికంటే ఎక్కువ నీతిమంతుడిగా ఉన్నాను, వానికంటే ఎక్కువ మంచి పనులు చేశాను, అయినా సరే దేవుడు నన్ను ఎందుకు ఇలా చూస్తున్నాడు అనే అపోహలు మీ హృదయంలో పెట్టుకొనకూడదు. ప్రియ సహోదరులారా, దేవుడు తగిన కాలమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన యొక్క దీనమైన మనసు కింద, ఆయన యొక్క దీనమైన చేతుల కింద మనం దీన మనస్కులై ఉండాలి.
ప్రియ సహోదరులారా, దేవుడు మనకు అనుగ్రహించేటటువంటి గొప్ప ఆశీర్వాదాలను పొందుకునే ముందు మనకి ఎన్నో శ్రమలు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. ప్రతిదాన్ని కూడా మనం జయించాలి. మన యొక్క హృదయం ద్వారా, మన యొక్క మాట ద్వారా, మన యొక్క చూపు ద్వారా, దేని ద్వారానూ కూడా మనం పాపంలో పడిపోకుండా మన యొక్క పరిశుద్ధతని మనం నిలవబెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదాలని, మేలులని మనం పొందుకోగలం. నీకు ఏ విషయం మీద అయితే బలహీనతగా ఉందో అదే విషయం మీద దుష్టుడు నిన్ను దాడి చేస్తూ ఉంటాడు. ఆ యొక్క పాపాన్ని నీ హృదయంలోంచి తొలగించుకుని నీ యొక్క భారాన్ని అంతటినీ కూడా దేవుని వైపు నీవు వేసినప్పుడు ప్రభువారు నీకు సహాయం చేస్తారు. ప్రభువారు నీకు తోడుగా ఉంటారు. ఆయన యొక్క కృప ఎప్పుడైతే నీకు తోడుగా ఉందో ఎవ్వరు కూడా నిన్నేమీ చేయలేరు. దావీదు మహారాజు అంటూ ఉంటాడు, 10,000 మంది దండెత్తి నా మీదకు వచ్చినను ఏ అపాయమునకు భయపడను అని. ఆ యొక్క ధైర్యాన్ని మీరు కూడా కలిగి ఉండి ఆయన యందు దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదాలను మీరు అందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి మీకు వందనాలు. దినమందు అనేకమైన బిడ్డలు సజీవ లెక్కల్లో లేకపోయినప్పటికీ మాకు మరి ఒక అవకాశాన్ని అనుగ్రహించారు, మీకు వందనాలు. ఉన్న సమయాన్ని వృధా చేసుకోనకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీ యొక్క వాక్యాన్ని అనుసరిస్తూ మీ యొక్క వాక్య ప్రకారం జీవించే హృదయాల్ని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరులకు మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. వారికి ఉన్న ప్రతి బలహీనతల నుంచి మీరే విడుదల అనుగ్రహించండి. వారికి ఉన్న సమస్యల నుంచి తప్పించండి. మీ కృపలో మీ దయలో బిడ్డలను వర్ధలు చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా. మీ దీవెనలతో మమ్మల్ని నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని మా అందరికీ ప్రసాదించండి. మేము చేసిన అపరాధములు మన్నించమని, మేము చేసిన పాపములు క్షమించమని, ప్రతి ఒక్కరి జీవితంలో ఆశ్చర్యకార్యాలు జరిగించి మాకు మీ కృపను చూపించమని ప్రభా. ఆర్థిక సహాయం బాగోలేక బిడ్డలు తప్పిపోతూ ప్రభా, బిడ్డలైన వారు తల్లిదండ్రులను చూడకుండా మానసికమైన సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని, ఆ యొక్క బిడ్డల జీవితాల్లో గొప్ప వెలుగును అనుగ్రహించమని, మీ సన్నిధిని అనుగ్రహించి కఠినమైన వారి హృదయాల్ని మార్చి ప్రేమించే హృదయాన్ని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.